హాయ్ సార్ ప్రసాద్ గారు నమస్తే, నేను మీ శ్రీనివాస్ WBC. కొలతల గురించి చాలా మంది నాకు కాల్ చేస్తున్నారు సార్, కస్టమర్లు ఎక్కువ. అంటే అది వర్కర్లకు కూడా కొంచెం ఈ విషయంలో ఇబ్బంది. నేనేం చెబుతానా, నన్ను ఫాలో అవుతున్నారు కస్టమర్లు, నిన్ను ఫాలో అయ్యి మమ్మల్ని తప్పుపడుతున్నారని కొంతమంది వర్కర్లు బాధపడుతున్నారు. కాబట్టి నేను చెప్పే కొలతలు అయితే 100% WPC సంబంధించి చెబుతా, వుడ్ సంబంధించి నేను చెప్పను ఎవరిని కూడా. నేను ఎవరిని ఇచ్చేయను. మిమ్మల్ని అతను మోసం వుడ్ వర్క్ ఆయన మిమ్మల్ని మోసం చేస్తున్నాడని కానీ, లేకపోతే ఇట్లా డబ్బులు ఎక్కువ తీసి నేను ఎప్పుడు ఎవరికి చెప్పను కూడా. నేను కూడా ఒక మేస్త్రినే. నేను తీసుకునే కొలతలే WPC వర్తిస్తాయి. ప్లేవుడ్ వర్క్ చేసేవాళ్ళు, సన్గ్లాస్ వర్క్ చేసేవాళ్ళు కొంచెం వాళ్ళు హార్డ్ వర్క్ ఉంటుంది, వాళ్ళ పని కొలతల్లో తేడా ఉంటది కొంచెం. బాక్స్ చేస్తే కంపల్సరీ వాళ్ళు 3 కొలతలే తీసుకుంటారు, 100% ఇది గ్యారంటీ. ఎవరు ఎక్కడైనా అడగండి, బాక్స్ కొలత తీస్తే మూడో కొలత తీసుకుంటారు వాళ్ళు. కస్టమర్స్ బాగా వినండి ఈ మాట. ప్లేవుడ్ వర్క్ చేసే వాళ్ళు అయితే కంపల్సరీ మూడో కొలత తీసుకుంటారు బాక్స్ వర్క్ చేస్తే. ఫ్రేమ్ వర్క్ చేస్తే వాళ్ళు మేము తీసినట్టే తీసుకుంటారు కొలత. రేట్లు అంటారా, అది మీ ఏరియాని బట్టి ఆయన చేసే విధానం బట్టి ఉంటది. నేనైతే ఆ రేటు కూడా ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేయను. నా వర్క్ WPC work అయితే బాక్స్ అయినా ఫ్రేమ్ అయినా ఒకటే కొలత ఉంటది. నాదైతే ఎత్తు వెడల్పు బాక్స్ కి నాది మూడో కొలత ఉండదండి. మిగతా ప్లేవుడ్ వర్క్ అయితే కంపల్సరీ తీసుకుంటారు. నాకెందుకంటే చాలా మంది కాల్ చేస్తున్నారు, వాళ్ళు చేసి ఇచ్చుకున్నాక మా మేస్త్రి ఇట్ట కొలత తీస్తున్నాడు అట్ట కొలత తీస్తున్నాడు అంటే మరి మీరు ముందు అడగాలండి, ముందు అడిగి చేయించుకోవాలా. అప్పుడు ఆయన నచ్చితే చేస్తాడు ఆ కొలతలకి, మీరు అడిగిన కొలతలకి. లేదా నచ్చకపోతే ఈ రేటు మాట్లాడుకుంటారు. అయిపోయి నాకు చెప్తే నేను అతను తక్కువ చెబితే అతను బాధపడతాడు, లేదా అతనికి న్యాయం చేస్తే మీరు బాధపడతారు. అట్లా మీరిద్దరు బాధపడకుండా ఆయనకి మీకు ఎంత నష్టం వస్తుందో చూసుకొని దాన్ని 50-50 చేసుకొని ఇది చేసుకొని అని చెప్పిన సందర్భాలు ఎక్కువ ఉన్నాయి. రీసెంట్ గా ఒక మేడం గారు నన్ను తమ్ముడు తమ్ముడు అని సంపాదించింది విజయవాడ. ఆమె దగ్గర దగ్గర 2 years నుంచి వాళ్ళు వర్క్ నాతో టచ్ లో ఉంటుంది. అంటే ఆమె WPC చేయించుకోవాలి, ప్లేవుడ్ చేయించుకుంది, మొత్తం రాపించుకున్నారు. నేను చెప్పిన దాని ప్రకారం అంతా రాపించుకున్నారు. ఆ డ్రాల దగ్గర తేడా వచ్చింది. ఆయన బాక్స్ వర్క్ చేసి బాక్స్ లో మళ్ళీ డ్రాలు సపరేట్ గా అడుగుతున్నారంట రేటు. బాక్స్ చేస్తే బాక్స్ లో వచ్చిందండి మరి కొలత, ఇందులో విడిగా రాదు అన్నా నేను. అయితే వాళ్ళు కొంచెం అతను అగ్రిమెంట్ రాసినప్పుడు చెప్పలేదంట డ్రాకి ఆగస్టా అని. బాక్స్ వర్క్ రేట్ ఎంత, ఫ్రేమ్ వర్క్ రేట్ ఎంత అని రాసుకున్నారు, అయిపోయింది. చేసినాక ఇప్పుడు దీనికి సపరేట్ గా మళ్ళీ 20,000 ఎగస్ట్రా అడుగుతున్నారంట. ఆమె నిన్న చెప్పి బాధపడింది, ఇట్టా తమ్ముడు నిన్న మొత్తం రాసుకున్నా, ఆ అగ్రిమెంట్ రాసుకున్న ఆయనకి యాక్సిడెంట్ అయిందంట, ఆయన తరపున వచ్చిన చేసిన ఆయన పేచీ పెడుతున్నాడంట. నన్ను అడమంది, నేనేం చెబుతానమ్మా, పని అయిపోయినాక నేను అతనికి ఏదన్నా చెప్తే తగ్గమని చెబితే అతను నన్ను బాధపడతాడు, లేదు మీకెళ్ళి చెబితే మీరు బాధపడతారు, డబ్బులు ఇవ్వమంటే మీరు బాధపడతారు, డబ్బులు వద్దంటే ఆయన బాధపడతాడు.
అందుకని మీకు జరిగిన నష్టంలో ఇద్దరు 50 మీరు అడగలేదు, ఆయన చెప్పాల్సిన బాధ్యత ఆయనకు ఉంది, అడగాల్సిన బాధ్యత మీకు ఉంది, కస్టమర్కి ఉంది అడగాల్సిన బాధ్యత ఇది ఇది అని చెప్పాల్సిన బాధ్యత ఇతనికి ఉంది. కంపల్సరీ కొంతమంది కొటేషన్ ఇస్తారండి, 100% కొటేషన్లు రాసి ఉంటాయి, నాకు పెడతారు ఆ కొటేషన్ కొంతమంది. అందులో కంపల్సరీ ఆయన ఏమేం చేయాలి, దేనికి ఎక్స్ట్రా వర్క్ అనేది కంపల్సరీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ వర్క్ లో ఆ కొటేషన్ లో ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటది, ఇదిగోండి ఇది నేను ఇస్తాను, ఇది కొలత వచ్చి ఇది మీరు తెచ్చుకోవాలా, ఇది మేము ఇస్తాం, ఇది కంపల్సరీ అని ఆయన రాసిన దాంట్లో అయితే నేను చూసా చాలా కొటేషన్లు. నాకు కొంతమంది ఇదిగోండి మా కొటేషన్ మా మేస్త్రి గారు ఇచ్చారని అంటే ఆ కొటేషన్ లో డబ్ల్యూబీసీకి అంత అయితే నాకు పంపిస్తారు వాళ్ళు, ఈ కొలతలు వచ్చినాయండి అని. దాన్ని బట్టి నేను చదువుతాను ఆయన ఏమి అందులో రాశాడా అని. అట్లా మీరు వర్క్ చేయించుకున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా మీరు కూడా అడగండి ముందు మేస్త్రి గారిని, ఎట్లా కొలతలు వేస్తారు, ఏంది రేట్ అనేది ఎక్కడెక్కడ వచ్చింది అనేది. బట్ చేసే వాళ్ళు కూడా చెప్పాలా, ఏదో పని వచ్చింది కదా ఇంకా ఈ పని పోయిద్దేమో, మళ్ళీ వేరే వాళ్ళు కొటేషన్ తక్కువ ఇస్తారేమో అనుకొని మొత్తం చేసినాక ప్రతి దాని దగ్గర ఇది పేచీ పెట్టుకుంది వాళ్ళు నాకు ఫోన్ చేసి నా వీడియోలు చూపించి మీకు ఇదిగో ఇతను పలానా అని ఇట్లా చెప్పారంటే ఇది ప్లైవుడ్ వర్తించదు, డబ్ల్యూబీసీకి వర్తించింది. నేను అదే చెబుతా నాకు ఫోన్ చేసిన వాళ్ళకి, నా పని డబ్ల్యూపీసీ సార్, ప్లైవుడ్ కాదు నాది. ప్లైవుడ్ వాళ్ళది కొంచెం వర్క్ ఎక్కువ ఉంటది, వాళ్ళ కొలతలకి మా కొలతలకు తేడా ఉంటది. మా కొలత అడుగున్నర దాకా బాక్స్ చేస్తే నేను సింగిల్ కొలత వేస్తా, అడుగున్నర దాటితే డబల్ కొలత వేస్తా. బాగా నోట్ చేసుకోండి ఈ విషయం. అడుగున్నర దాకా బాక్స్ కొలత 18 అంగుళాలు లోడ్ చేస్తే నేను సింగిల్ కొలత వేస్తా, ఎత్తు వెడల్పేస్తా. అడుగున్నర దాటితే డబల్ కొలత వేస్తా. డబ్ల్యూపీసీకే ఇది, ప్లైవుడ్కి అయితే వర్తించదు. నా కొలత మాత్రం ప్లైవుడ్కి వర్తించదు. మీరు దీన్ని గమనించండి కస్టమర్లు గాని మేస్త్రులు గాని. కొంతమంది మేస్త్రులు మా గురించి నీకెందుకు, నీ పని నువ్వు చూసుకోవాలా, కొంతమంది బెదిరిస్తున్నారు. బెదిరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. బట్ నేను వాళ్ళ బెదిరింపులు నేను దడవలేదు, ఎందుకంటే నేను ఎక్కడ ప్లైవుడ్ గురించి ఎప్పుడు చెప్పలా, తప్పుగా చెప్పలే, ఏం చేయాలి చెప్పలేదు. నేను చాలా మంది కస్టమర్లకు కూడా చెదలు లేకపోతే 100% బ్రహ్మాండంగా ప్లైవుడ్ చేయించుకోని అని చెప్పిన సందర్భాలు ఎక్కువ ఉండే. ఆ కస్టమర్ చూస్తే నేను చెప్పింది అబద్ధం నిజమని తెలిసిద్ది. నేనైతే ఎవరిని ఇబ్బంది పెట్టింది లేదు. అందుకని చాలా మంది నాకు కాల్ చేసి మేము ఇట్లా పని చేయించి నాకు తేడా వస్తా, కొలతలు తేడా వస్తున్నారు చిత్తూరు అన్ని ఊర్ల నుంచి చేస్తున్నారు సార్. కొన్ని ఏరియాల్లో సీట్లు కొలతేస్తారు. 32 అడుగులు సీట్ వచ్చింది, 2 అడుగులు తీసి 30 అడుగులు కొలతేస్తాడు. కొన్ని ఏరియాల్లో వాళ్ళు ఎన్ని సీట్లు వాడితే అంత డబ్బులు ఇచ్చేయడమే మనం. ఇంకా అది మనం అడుగు 200 మాట్లాడుకున్నాం, 180 మాట్లాడుకున్నాం, 150 మాట్లాడుకున్నాం, ఎంత అయితే అంత 30 అడుగుల కాడికి ఎన్ని 150 సీట్లు పడితే 50 30 1500 అడుగుకి డబ్బులు ఇచ్చేయాలి. 20 సీట్లు పడితే 600 అడుగు డబ్బులు ఇవ్వాలి. కొన్ని ఏరియాల్లో పని చేసినంత వాటికి కొలతలు వేసి తీసుకుంటారు. అట్లా ఉండిద్ది. మన ఇటు ప్రకాశం జిల్లా వచ్చేసరికి షీట్లు కొలత ఉంటది. గిద్దలూరు గాని ప్రకాశం జిల్లా, ఈ కర్నూలు సైడ్, ఇటు సైడ్ షీట్లు ఎన్ని షీట్లు వాడితే అంత అమౌంట్. షీట్కి 32 అడుగులు వచ్చింది, 8-4 షీట్ వచ్చింది. ఆ 2 అడుగులు తీసి వేస్టేజ్ కింద 30 అడుగులు కంపల్సరీ వాళ్ళు లెక్కేస్తారు. నన్ను చాలా మంది అడిగితే మా సీట్లు కొలత కాదండి, అడుగులు లెక్క వచ్చిందండి అంటాం.
అట్లా సీట్లు కొలత ఏంటంటే కొంతమంది ఎక్కువ వాడతారు, ఆ వేస్టేజ్ పోయినా కూడా 2 అడుగులే తీసేదాళ్ళు. అది వాళ్ళ అది రూల్, వాళ్ళు ఫస్ట్ నుంచి పెట్టుకున్న రూల్ అది, దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతున్నారు. అది మీకు ఇష్టం లేనప్పుడు మీరు కొలతలు అడుగులు లెక్క ఇస్తాం మేము అని చెప్పి మాట్లాడుకోండి. పని అయిపోయినాక పేచీ వస్తుంది ఇద్దరికి, కస్టమర్కి ఓనర్కి, ఈ చేసిన మేస్త్రికి. పని అయిపోయినాక వస్తుంది. పని అయిపోయినాక వస్తే కరెక్ట్ కాదుగా, అది మేస్త్రి బాధపడతాడు, నాకెంత పని చేసి ఇంత డబ్బులు వస్తాయి నేను ఊహించుకుంటాడు, ఈయనేంది నాకెంత తక్కువదిలే నేను నాకు ఇన్నా కానీ ఈయన అనుకుంటాడు. చేసి నాకు ఆయన కొట్టే ఇంత ఇచ్చే డబ్బులు ఇంత ఇయ్యాలని ఆయన గొడవ, నేను ఎందుకు ఇస్తా ఎంత అని చెప్పి ఈయన గొడవ. నాకు ఫోన్ చేసి మీరు చెప్పారు చక్కగా ఉందంట. నేను చెప్పింది డబ్ల్యూపీసీకి, ప్లైవుడ్కి అయితే కాదు. 100% ఇది ప్లైవుడ్కి అయితే వర్తించదు. ప్లైవుడ్ మీరు కస్టమర్ చేసి అడిగి రాపించుకొని కరెక్ట్ గా ఏ కొలత ఎక్కడ అట్ట వచ్చిందో అని అడిగి చేయించుకోండి. ఇది ఇందులో ఎంత తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి, ఇది ఒక్క విషయం. అది సార్ ప్రసాద్ గారు, మన వరకు అందరూ అన్ని ఊర్ల నుంచి చూసి చాలా దూరం నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు దాకా అయితే మేము ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అని అయ్యని ఇయ్యని ఏం తీసుకోలేదండి. అటు ఇది ఫ్రేమ్ వర్క్ అయితే 750 రూపాయలు తీసుకుంటున్నాను, ఎకోస్టా బ్రాండ్ వేస్తున్నాము ఫ్రేమ్ వర్క్. అదే బాక్స్ అయితే 1250 తీసుకుంటున్నాం సార్. ఇందులో జీ ప్రొఫైల్ వాడితే ఎగస్ట్రా ఉంటుంది, జీ ప్రొఫైల్ అని ఉంటుంది డోర్లకి. జీ ప్రొఫైల్ అయితే ఎగస్ట్రా తీసుకుంటాం, అది వాళ్ళే తెచ్చుకోవాలా. కిచెన్ బాస్కెట్లు కానీ టాండమ్స్ కానీ ఎగస్ట్రా ఉంటుంది కిచెన్ లో యాక్సెసరీస్ వాటికి ఏ అయినా సరే, బ్యాటరీ యూనిట్ కానీ ఇది మ్యాజిక్ కార్నర్లు కానీ బాస్కెట్లు కానీ టాండమ్స్ కానీ ఎగస్ట్రా ఏ తెచ్చినా కస్టమర్ వాళ్ళ చాయిస్ని బట్టి వాళ్ళు తెచ్చుకుని మేము బిగించి పెడతాం. అది చాలా మంది ఇదే మీ రేట్ ఎంత, రేట్ చెప్పరు రేట్ చెప్పరు అంటున్నారు. ఎస్ఎఫ్టీ ఎకోస్టా బ్రాండ్ అయితే 750 రూపాయలు అండి ఫ్రేమ్ వర్క్, బాక్స్ అయితే 1250. అది ఇంకోటి ఉందండి, అది ఆల్ స్టోన్ ఉంది. All stone SFT frame work 800, box work 1300. Ecosta చేయించుకున్న ఆల్ స్టోన్ చేయించుకున్న కిచెన్ యాక్సరీస్ ఎగస్ట్రానే, టాండమ్స్ కానీ బాస్కెట్స్ కానీ బ్యాటరీ యూనిట్ కానీ ఏదైనా ఎగస్ట్రానే. ప్రొఫైల్ హ్యాండిల్ ఎగస్ట్రానే, ప్రొఫైల్ హ్యాండిల్ కావాలంటే పెట్టిస్తాం. అది మీరు తెచ్చుకోవాలా లేదా మమ్మల్ని తెమ్మన్నా తెస్తాం ఏదైనా. కస్టమర్స్ కొంత కొత్త వాళ్ళు చూసి ఇది డబ్ల్యూపీసీ అంటే ఏంది, ప్లైవుడ్డే కదా మీరు వాడేది, గర్జన లేకపోతే బీడబ్ల్యూపీనా? బీడబ్ల్యూపీ అని ఉంటది ప్లైవుడ్ లో, గర్జన మీద ప్లైవుడ్ బోర్డు మీద బీడబ్ల్యూపీ బ్రాండ్ అనే ఒకటి ఒక ఇది వచ్చింది దానికి. అది అనుకొని దానికి డబ్ల్యూపీసీ ఒకటే అనుకుంటున్నారు ఎక్కువ మంది. డబ్ల్యూపీసీ అంటే wood polymer composite. Wood polymer composite అంటే వుడ్ పొడి అను ఇది ప్లాస్టిక్ కొంచెం మిక్సింగ్ అయ్యి మొత్తం కాంపోజిట్ లాగా ఇదే ఇద్దండి. అది డబ్ల్యూపీసీ అనే స్పెల్లింగ్ వుడ్ పాలిమర్ కాంపోజిట్. గర్జను ఇంకా ప్లైవుడ్ అనేది వుడ్ కింద వచ్చేసింది, చెక్కలో కింద వచ్చింది. ఎండిఎఫ్ ఒకటి, ఎండిఎఫ్ ఫ్రీలామ్ ఇవన్నీ నీ వుడ్ కిందకు వస్తాయి. ఈ గర్జన్ అనేది ఒక కంపెనీ, ఒక బ్రాండ్ గర్జన్ ప్లైవుడ్స్ అనేది. ఇంకా ఇందులో కూడా ప్లైవుడ్ లో కొన్ని రకాలు ఉన్నాయి, బట్ ఇవన్నీ చెక్కకు సంబంధించినవి. ఒక డబ్ల్యూపీసీ అనేది వుడ్ పాలిమర్ కాంపోజిట్ అంటే వుడ్ ప్లాస్టిక్ మిక్సింగ్ అయ్యిద్ది.
ప్లాస్టిక్ లో రెండు రకాలు ఉంటాయి, పాలిమర్ అని కాంపోజిట్ అని, రెండు మిక్స్. బట్ దీనికి వుడ్ అనేది. ఇందులో ఇంకోటి కూడా ఉంది, ఎంపీసీ, మినరల్ పాలిమర్ కాంపోజిట్. ఇది కూడా ప్లాస్టిక్ సంబంధించింది. ఈ రెండు ఒకటి. ఈ చాలా మంది కొత్తగా కస్టమర్లు ఫోన్ చూసి ఇది ప్లైవుడ్ అనుకొని కొంచెం నన్ను ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళకి మళ్ళీ లాస్ట్ లో అంత మాట్లాడినాక ఏం కంపెనీ వాడతారు మీరు, గర్జను ప్లైవుడ్ ఏం కంపెనీ అంటారు. అది ప్లైవుడ్ కాదండి, మాది ఓన్లీ WPC plastic wood అండి. ఇది చెదల పట్టదు, తడిసినా పాడవదు ఇది. బట్ ప్లైవుడ్ కూడా చేయించుకోవచ్చు, చెదలు లేదు మన ఏరియాలో అనుకుంటే బ్రహ్మాండంగా సూపర్ గా చేయించుకోవచ్చు, ఇబ్బందే లేదు. ప్లైవుడ్ కూడా ఇబ్బందే లేదు. అది ఈ WPC మాత్రం చాలా మంది మీరు ఏ షీట్ వాడతారు పైన అంటున్నారంటే మేము షీట్ వాడమండి, దీని మీద పెయింటింగ్ వచ్చింది. షీట్ అయితే దీని మీద షీట్ అయితే రాదు, పెయింటింగ్ వచ్చేది. మీరు చూసిన మొత్తం పెయింటింగ్ వేసింది అది. మీకు నచ్చిన కలరు మేము వేసిస్తాం, మీకు నచ్చిన కలరు ఒక పక్క ఎదురు కనిపించే భాగం మొత్తం మేము ఒక పక్క మాత్రం శుభ్రంగా వేసి ఇస్తాం. ఇది దీని గొప్పతనం, WPC గొప్పతనం ఏంటంటే చెదల పట్టదు, తడిసినా పాడవదు. మీరు నెట్ లో కూడా చెక్ చేసుకోవచ్చు అసలు WPC అంటే ఏమిటి అనేదాన్ని.
ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో వీడియోస్ అనేవి అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకొని మాకు మా ఛానల్ కి సపోర్ట్ అనేది అందించండి.